సీఎం రేవంత్ రెడ్డి మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్రహం మాదిగ డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రమైన సంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి మాదిగలకు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలని, అసెంబ్లీ సాక్షిగా ఉద్యోగ నియామక ఫలితాలు, నియామకాలు, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత పూర్తయ్యేంత వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టమని చెప్పి ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేయడం మాదిగలను దగా చేయడమేనన్నారు. ఇప్పటికైనా ఉద్యోగ ఫలితాలు, నియామకాలు ఆపాలని, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు కూడా నిలిపివేయాలని, లేని పక్షంలో మరొక యుద్ధం ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు బుచ్చంద్ర, ఎంఎస్పీ జిల్లా గౌరవ అధ్యక్షుడు అశోక్ పాల్గొన్నారు.
రోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో కలెక్టర్ కార్యాలయం ముందు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా నిరసన రిలే దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు ఉద్యోగ నియామకాల ఫలితాలు నియామకాలు చేపట్టమని చెప్పేసి మరి అసెంబ్లీ సాక్షిగా మరి హామీ ఇవ్వడం జరిగింది. కానీ నిన్న గ్రూప్ వన్ ఫలితాలు ఇవ్వడము మాదిగలను మోసం చేయడమే, మాదిగలకు ఇచ్చిన మాటను కట్టుబడకుండా మాదిగలను దగా చేయడంగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉద్యోగ నియామకాల ఫలితాలు వెంటనే ఆపేయాలని, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందే డిఎస్సిలో కానిస్టేబుల్ ఫలితాల్లో మాదిగా మాదిగా ఉపకులాలకు తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఉద్యోగ నియామకాల ఫలితాలు విడుదల చేస్తే చట్టబద్ధత కాకపోతే ఎస్సీ వర్గీకరణ మాదిగలకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తొందరగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేసిన తర్వాతనే ఫలితాలు ఉద్యోగ నియామకాలు చేపట్టాలి.